హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక చామంతి బాధపడుతూ అసలు అక్క ఎందుకు ఇలా మారింది? ఏ ఆడపిల్లైనా సరే నాన్న గురించి ఆలోచిస్తుంది, నాన్న క్షేమంగా ఉండాలని కోరుకుంటారు. కానీ మా అక్క మాత్రం నాన్న గురించి సంబంధం లేనట్టుగా మాట్లాడుతుంది. మరి నాన్నకు ఎవరు సాక్ష్యం చెప్తారు అనుకుంటూ ఇక చామంతి టెన్షన్ పడుతుంటే ఇంతలో హర్ష చూసి చామంతిని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి, చామంతి ఈ గెటప్లో వచ్చావేంటి, అసలేమైంది? రమమ్మ గారు నిన్ను బయటికి గెంటేశారు కదా, మరి ఎందుకు వచ్చావు చామంతి? అంటే అది అయ్యగారు, మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటో చామంతి చెప్పు. కోర్టులో మా నాన్న ఫ్రెండ్ ఉన్నాడు, చాలా మంచివాడు, రాజావారి రాణివారి దగ్గర పనిచేసేవారు అయ్యగారు. కానీ మా నాన్న ఫ్రెండ్కి ఎవరు సాక్ష్యం చెప్పలేకపోతున్నారు. ఇదంతా హర్ష విని, ఏంటి చామంతి ఏమంటున్నావు? నువ్వు చెప్పేది రామచంద్రయ్య గురించా? అవునయ్య గారు, నేను రామచంద్రయ్య గారి గురించి చెప్తున్నాను, మా నాన్న ఫ్రెండ్. చామంతి, ఆ రామచంద్రయ్య నాకు తెలుసు. ఆ రామచంద్రయ్య నాకు సహాయం చేయడం వల్లే నేను ఇలా బిల్డింగ్ కట్టాను. ఆ రామచంద్రయ్య నాకు ఎంతో సహాయం చేశాడు. అలాంటి రామచంద్రయ్యకు నేను సాక్ష్యం చెప్తాను. నేను కోర్టు దగ్గరికి వస్తానమ్మా. ఏంటయ్య గారు, మీరు చెప్పేది నిజమేనా? కోర్టు దగ్గరికి వచ్చి మా నాన్నకి సాక్ష్యం చెప్తారా? ఇది విని హర్ష ఆశ్చర్యపోతూ, ఏంటి చామంతి, మీ నాన్న ఫ్రెండ్ అని చెప్పి మరి మీ నాన్న అంటున్నా? అంటే అది అయ్యగారు, మా నాన్న ఫ్రెండ్ నన్ను ఒక కూతుర్లా చూశాడు, అందుకే నీ నాన్న అంటాను అయ్యగారు. అవునా చామంతి, సరే అయ్యగారు, మీ మేలు ఎన్నటికీ మర్చిపోను. చామంతి, ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. కోర్టులో హాజరయ్యే ముందు నాకు కాల్ చేయి, అర్థమైందా? ఇది విని చామంతి హర్ష కాళ్ళను పట్టుకొని, అయ్యగారు మీరు దేవుళ్ళలాంటి వారు, మీరు మా కోసం ఎంతో మేలు చేస్తున్నారు, మీ మేలు ఎన్నటికీ మర్చిపోనయ్యగారు అని అనేసరికి హర్ష కూడా బాధపడుతూ, చామంతి, మీ నాన్న ఎవరంటే నీతికి నిజాయితీగా ఉండే ధర్మం లాంటివాడు, ధర్మం తప్పని రామచంద్రయ్య. అలాంటి రామచంద్రయ్య ఎవరినో మర్డర్ చేశారంటే ఈ హర్ష ఎన్నటికీ నమ్మడు. నేనొస్తానమ్మా, కోర్టులో నేను సాక్ష్యం చెప్తాను, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావమ్మా? ఇక చామంతి మనసులో, అయ్యగారేమో మా నాన్నను కాపాడాలనుకుంటున్నారు, కానీ అమ్మగారేమో మా నాన్న ప్రాణాలను తీయాలనుకుంటున్నారు. అసలు దేవుడు ఎంత జగన్నాటకం ఆడుతున్నాడు. ఒకలేమో బలి కోరుకుంటే ఒకలేమో కాపాడాలనుకుంటున్నారు. ఇక హర్ష వెంటనే, సరే చామంతి, ఎవ్వరికి కంటపడకుండా వెళ్ళిపో, అర్థమైందా? ఒకవేళ అమ్మగారు చూసారంటే ఇక నిన్ను వదిలిపెట్టరు. అలాగే అయ్యగారు, తప్పకుండా వెళ్ళిపోతాను. ఇదిలా ఉండగా మదర్స్ డే రోజు ఇక అరుణ్ తన తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా ఒకసారి కిందికి రా. ఏంటి అరుణ్, దేనికి? అమ్మా చెప్తున్నాను కదా, ఒకసారి కిందికి రా, నీకొక సర్ప్రైజ్ ఉంది.
ఇక రమాదేవి మనసులో, నాకు తెలుసు నాన్న, ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నావు. ఇవాళ మదర్స్ డే కాబట్టి నువ్వు కేక్ తీసుకొని వస్తావు, నాకు కేక్ని తినిపిస్తావు, ఆ తర్వాత నా ఆశీర్వాదం తీసుకుంటావు. నీ మనసులోని కోరిక చెప్పమ్మా అని నువ్వు అడుగుతావు. నేనేమో రోజాని ఇంట్లో నుంచి బయటికి గెంటేరా అని చెప్తాను. కానీ అలా చేయవని నాకు బాగా తెలుసురా. అందుకేరా నేనొక ప్లాన్ చేశాను. ఇటేమో అరుణ్, ఏంటమ్మా ఏం ఆలోచిస్తున్నా? ఏం లేదురా, పద కిందికి వెళ్దాం. ఇక కిందికి వెళ్ళగానే అరుణ్ వాళ్ళమ్మ చేత కేక్ కటింగ్ చేపించి ఇక అరుణ్ రమాదేవికి కేక్ని పెట్టగానే రమాదేవి చాలా సంతోషపడిపోతుంది. ఇక అరుణ్ తల్లి ఆశీర్వాదం తీసుకోగానే ఇదంతా ప్రేమ్ చూసి చంద్రిక దగ్గరికి వచ్చి, ఏంటి బాబు ఇక్కడికి వచ్చావు? ఇవాళ మదర్స్ డే కదా, మరి నీకు కూడా నేను కేక్ తినిపించాలి. ఏంటి బాబు, అమ్మ కోసం పిల్లలు చేసే పండగ కదా, అక్కడికి మరి నేనెందుకు? నువ్వు కూడా నాకు తల్లి లాంటి దానివమ్మా. రా చామ్, నీకు కూడా నేను కేక్ తినిపించి నీ ఆశీర్వాదం తీసుకుంటాను. వద్దు బాబు వద్దు, ఒకవేళ అమ్మగారు చూసారంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా బాబు. చామ్, అంతా నేను చూసుకుంటాను, పదా. ఇక ప్రేమ్ చంద్రికను తీసుకురాగానే రమాదేవి పక్కకు చంద్రిక నిల్చోగానే రమాదేవి తట్టుకోలేక చంద్రిక చెంప పగలగొట్టి, నీకు ఎంత ధైర్యమే, నువ్వు నా పక్కన నిల్చుంటావా? చందు తప్పు ఏం లేదమ్మా, నేనే రమ్మన్నాను. అయినా నువ్వెవర్రా దీన్ని రమ్మనడానికి? నిన్నేమైనా కన్నదా ఇది? దాన్ని పిలుస్తావారా, ఇదొక గొడ్రాలు అని అనేసరికి ఇక చంద్రిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ప్రేమ్ బాధపడుతూ, జన్మనిస్తేనే అమ్మ కాదు, ప్రతి అమ్మలోనూ అమ్మని చూసుకుంటాను. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఎప్పుడు పని మనుషులతోనే ఉండేది? అయినా చంద్రిక ఏమవుతుందిరా? పని మనిషి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం ఏంటి? అసలు నువ్వు నా కడుపులో పుట్టాల్సింది కాదురా, ఈ చంద్రిక కడుపులో పుట్టాల్సింది. అసలు నువ్వు నా కొడుకు అంటేనే అసహ్యం వేస్తుందిరా. చూసావారా, మీ అన్నయ్య నాకు కేక్ పెట్టాడు, మదర్స్ డే విషెస్ కూడా చెప్పాడు. కానీ నువ్వు నాకు చెప్పకుండా ఈ చంద్రికను నా దగ్గరకు తీసుకొస్తావా? నువ్వు ఏమనుకుంటున్నావురా? మేమిద్దరము అమ్మలాంటోళ్ళం లెక్క కనబడుతున్నామా? చంద్రిక ఎప్పుడు నా కాళ్ళ కిందిదే, అర్థమైందా? ఎప్పుడు నా పక్కకు నిలబెట్టాలని చూడకు ప్రేమ్, లేకపోతే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా. ఇదంతా చామంతి చూసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అసలు ఎందుకు రమమ్మ గారు ఈ చంద్రిక అత్తయ్య రాగానే అసహ్యం వేస్తుంది? అయ్యగారు కూడా అంతే, చంద్రిక అత్తయ్యతో బాగా మాట్లాడతారు. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఇక చంద్రిక ఏడుస్తూ వెళ్ళిపోగానే ఇంతలో హర్ష వచ్చి, చంద్రిక ఎందుకు ఏడుస్తున్నావు? రమాదేవి అన్న మాటలకు ఏడుస్తున్నావా? లేదండి.
నేనొక గొడ్రాలిని అనేసరికి చాలా బాధేసింది. చంద్రిక ఏడవకు, నువ్వేడిస్తే నాకు కూడా ఏడుపొచ్చేస్తుంది. అది కాదండి, నేనేం తప్పు చేశాను? ప్రేమ్ బాబు నన్ను తీసుకొచ్చాడు. నన్ను తల్లిలాగా భావించి కేక్ పెట్టాలనుకున్నాడు. అసలు నేను ఏం తప్పు చేశానండి? ప్రతిసారి అమ్మగారు నన్నెందుకు కొడుతున్నారు? మీకు తెలుసు కదండి ప్రేమ్ మన కొడుకని, నా రక్తం పంచుకొని పుట్టిన నా కొడుకు. కానీ నా కొడుకును నాకు నేనే దూరం చేసుకున్నాను. ఎంత పాపిష్టి దాన్ని అని చంద్రిక ఏడుస్తుంటే ఇక హర్ష వెంటనే, చంద్రిక ఎందుకు ఏడుస్తున్నావు? ఈ రహస్యంగానే రమాదేవికి తెలిసిందంటే ఇక నిన్ను వదిలిపెట్టదు. ఆ ప్రేమ్ని నిన్ను బయటికి గెంటేస్తుంది. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. ఎన్ని రోజులు నా కొడుకుని నేను దూరం చేసుకున్నాను, ప్రేమకు కూడా దూరమయ్యాను. అలాంటిది ప్రేమ్ బాబు నన్ను అమ్మ అన్నప్పుడల్లా నా గుండె బరువెక్కినట్టు అనిపించేదండి. నా కొడుకు ప్రేమని రమాదేవికి తెలిస్తే ఇక నా కొడుకును బ్రతకనివ్వదు. అందుకే కదండి ఇన్ని రోజులు మౌనంగా ఉన్నాను. ఇక హర్ష వెంటనే, అందుకే చెప్తున్నాను చంద్రిక, నా మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపో. నీకొక మంచి రూమ్ చూసి పెడతాను, హాయిగా ఉండు. నీకు నేను చూడాలనిపించినప్పుడు నీ దగ్గరికి తప్పకుండా వస్తాను చంద్రిక. వద్దండి, ఇంట్లో వాళ్ళందరినీ వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళలేను. రమమ్మ గారు నన్ను కొట్టినా తిట్టినా ఆఖరికి నన్ను చంపినా సరే ఈ ఇంట్లో నుంచి నేను వెళ్ళనండి. మళ్ళీ మీకు దూరం అయిపోతాను. ఒక్క క్షణం కూడా నిన్ను చూడకుండా ఉండలేనండి అని చంద్రిక ఏడుస్తుంటే ఇదంతా హర్ష చూసి బాగా ఏడుస్తూ ఉండిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. మరి హర్ష కోర్టులో రామచంద్రయ్యకు సాక్ష్యం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి.